Hi guys, good evening. నేను మీ పల్లెటూరి షికారి సుధాకర్. ఈరోజు మీ ముందుకు నేను నిన్న నా భార్య ఊరికి వెళ్ళాను. ఆ ఊరు ఎంత దూరం ఉందో ఈ వీడియోలో చూపిస్తున్నా. అలాగే ఆ ఊరిలో కొత్తగా శివాలయం గుడి కట్టించారు. ఆ గుడిని కూడా మీకు చూపిస్తున్నా. కావున ఈ వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, subcribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. గాయ్స్, నేను నా భార్య ఊరికి షాప్ దగ్గర నుంచి బయలుదేరుతున్నా. ఇక్కడ రామంజన్న కూర్చొని ఉంటే నా షటర్ వేసి బీగాల రామంజన్నకి ఇస్తున్నా. ఆ షటర్ బీగాలు రామంజన్నకి ఇచ్చి నేను నా భార్య ఊరికి బయలుదేరుతున్నా. చూడండి ఫ్రెండ్స్, వర్షంలోనే అలాగే వెళ్తున్నా. గాయ్స్, ఆదోని దాటిన తర్వాత యమ్నూరుకు పోయే రస్తాలో అక్కడ శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం కనపడుతుంది. చూడండి ఫ్రెండ్స్. గాయ్స్, ఇప్పుడు మీకు కనపడుతున్న కాలువ ఎమ్మిగనూరు కాలువ. ఆ కాలువలో నీళ్ళు ఎన్ని ఉన్నాయో చూడండి, దాని నిండా ఉన్నాయి. అబ్బో, ఎన్ని నీళ్ళు చూడండి ఫ్రెండ్స్. నేను ఎమ్మిగనూరు కాలువ దాటేసినాను. ఎమ్మిగనూరు పట్టణంలోకి వచ్చేస్తున్నా. గాయ్స్, నా బామర్ది నాకు ఫోన్పేకు అమౌంట్ కొట్టాడు. అవి నేను ఏటీఎంలో తీసుకొని నేను అలాగే పండ్లు, అలాగే జామకాయలు, దానిమ్మకాయలు తీసుకున్నా. ఇక్కడ ఆమె దగ్గరే నేను తీసుకున్నది. చూడండి ఎలా చూస్తుందో వీడియో తీస్తున్నా అని. అలాగే ఆవకాయ ఫ్రూట్స్, పైనాపిల్, యాపిల్, దానిమ్మ ఈ పెద్ద షాపులో ఉన్నాయంటే నేను ఈ షాప్ దగ్గరకు వచ్చాను. అలాగే అరటి పండ్లు పక్కన షాప్లో ఉన్నాయంటే అక్కడ కూడా నేను 2 డజన్లు తీసుకున్నా. చూడండి పక్క షాప్లో ఇక్కడ అరటి పండ్లు డజన్ వచ్చేసి 50 రూపాయలు అన్నాడు. నేను ఉండి అన్న 30 రూపాయలకి ఇవ్వన్నా అంటే, లేదు బాబు 50 రూపాయలు తక్కువ రాదన్నాడు. ఫైనల్గా 40కి చేసుకున్నా అంటే 2 డజన్లు తీసుకుంటున్నా కదంటే 40 రూపాయలకి ఇచ్చాడు. గాయ్స్, ఇక్కడ నేను పుచ్చకాయ తీసుకున్నా. ఒక్క పుచ్చకాయ వచ్చేసి కలంగడ పండు అంటారు పుచ్చకాయని మేము. ఒక్క కలంగడ పండు వచ్చేసి 40 రూపాయలకి ఇచ్చారు. నేను చాలా బేరమే అన్నాను, 30 రూపాయలకి ఇవ్వు, 20 రూపాయలకి ఇవ్వు అని. కానీ వాళ్ళు ఇవ్వలేదు. నా భార్య పూజకు పూలు తీసుకొని రా అంటే 2 మూరలు పూలు కట్టించుకున్నా ఇక్కడ. చూడండి గాయ్స్. అలాగే ఇక్కడ నేను దుబ్బనేరగాయలు తీసుకున్నా. అవి షేర్ వచ్చేసి 50 రూపాయలు. గాయ్స్, నేను ఎమ్మిగనూరు నుంచి అన్ని వస్తువులు తీసుకొని బయలుదేరుతున్నా. చూడండి గాయ్స్, అక్కడ పంట పొలాలు ఎలా పచ్చగా ఉన్నాయో. ఇక్కడ మొత్తం కాలువలు, బోరు భూములు, అలాగే అక్కడ నీళ్ళు మాత్రం ఎప్పుడూ ఉంటాయి. అందుకనే అక్కడ పంట పొలాలు పచ్చగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్.
గాయ్స్, మా అత్త వాళ్ళ ఊరు రానే వచ్చింది. చూడండి, బోర్డు కూడా ఉంది. ఇక్కడే మూడు రోడ్ల దగ్గరే మా అత్త వాళ్ళ ఇల్లు వచ్చేసి. ఇక్కడ నిదానం అవుతున్నా చూడండి. నా కూతురు, నా భార్య నా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఇంటి ముందర. వస్తున్నాడు మా డాడీ వస్తున్నాడని. వచ్చాడు వాళ్ళ డాడీ. చూడండి, నన్ను చూసి ఎలా సంతోషపడుతుందో నా కూతురు. తండ్రి అంటే అంతన్నా ప్రేమ ఉండాలి కదా. Thank you నాన్న, నా కోసం ఎదురు చూస్తున్నందుకు thank you. నా మరదలు ఊరికి వచ్చానని తెలుసుకొని నాకు కాల్ చేసి, బావా చేనికి రా బావా అనింది. నేను నా శేఖర్ బామర్ది ఇద్దరు కలిసి చేనికి వెళ్ళాము. అక్కడ మిరప తోటకు మా తమ్ముడు రామాంజని అలాగే నా మరదలు ఇద్దరు కలిసి మిరప తోటకు మందు కొడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, హెల్మెట్ లేకుండా మాత్రం మందు కొట్టకండి. నేను కూడా అదే చెప్పాను రామంజనికి, హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోవాలి రామంజీ, ఎందుకంటే పురుగు మందులు కదా అవి, ఖచ్చితంగా పెట్టుకోవాలి, పెట్టుకుంటేనే మన ఆరోగ్యం బాగుంటుందని చెప్పాను. సరే అన్న ఇంకోసారి పెట్టుకుంటా అన్నాడు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మందు కొట్టేటప్పుడు హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. చాలామంది రైతులు చనిపోయారు హెల్మెట్ పెట్టుకోక. గాయ్స్ చూడండి, మా తమ్ముడు రామాంజనేయులు మందు కొడుతున్నాడు. రైతు కష్టాలు చూడండి. నా మరదలు మందు కలుపుతుంది. చూడండి గాయ్స్, రైతు హెల్మెట్ లేకుండా మందు కొట్టకూడదు. నా తమ్ముడు ఆ తప్పు చేస్తున్నాడు, మీరు చేయకండి. ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి మందు కొట్టేటప్పుడు. ఇది మొత్తం ఎన్ని ఎకరాలంట? మొత్తం 5 ఎకరాలు మిరప తోట పెట్టారు. మీరు ప్రతి సంవత్సరం మిరపే పెడతారా లేకుంటే వేరే పంట పెడతారా? ఇది నీళ్ళ ట్యాంకు మా రామంజీ వాళ్ళది. రామంజీ ఎక్కడికి వెళ్తున్నావు? ఇంకో ట్యాంక్ ఉంది. చిట్టు రామంజీ, ఎన్నేళ్ళ నుంచి రైతు పని చేస్తున్నారు ఇంకా తెలియదు. లాస్ట్ ట్యాంక్ రామంజీ?
రామంజనీ, లాస్ట్ ట్యాంకా? మీరు మా మామూలుది ట్యాంక్ చెడగొడతారు, నాకు తెలుసు. మీరు మీదైతే కదా మీరు జాగ్రత్త ఉండేది. ఈ ట్యాంకు ఎక్కడ కొడతారు రామంజీ? వెళ్ళు. నా మరదలు చూడండి, మగరాయని లెక్క నీళ్ళు కడుతుంది ఫ్రెండ్స్. మగ పిల్లలు కూడా పనిచేయరు నా మరదల ముందర. చూడండి నీళ్ళు ఎలా కడుతుందో. అంతా నువ్వు గ్రేట్ అంతా, నేను నా చేత కాదు, నన్ను పని చేయలేను. సూపర్ నువ్వు. నా భార్య వాళ్ళ చెల్లెల పొలం చూడండి, 5 ఎకరాల పండు మిరపేసినారు, సూపర్గా ఉంది. ఇది నా బామర్ది శేఖర్ పొలము. చూడండి గాయస్ ఎలా ఉందో, మిరప సూపర్గా ఉంది. ఎలా పూత పట్. ఇది శేఖర్ నా బామర్ది వాళ్ళది. చూడండి ఇంకా చిన్నగా ఉంది. మొక్కజొన్న తోట. ఇక్కడ పంట పొలాలు చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు ఉజ్వల, ఇడ్లీ తింటున్నావా? ఇడ్లీ తింటున్నావా ఉజ్వల? ఇక్కడ చూడు. గాయస్, ఇప్పుడు నేను వెళ్తున్న ఇల్లు వచ్చేసి మా నడిపత్త ఇల్లు, మా శేఖర్ బామర్ది ఇల్లు. ఇక్కడ శేఖర్ పొలానికి వెళ్ళాడు. మా నడపత్త నా నడిపమామ ఇద్దరు ఉన్నారు ఇంట్లో. మా తను ఏదో రాసుకుంటుంది. ఏం రాసుకుంటున్నావు తను అంటే, వాళ్ళు రాసుకుంటున్నా బాబాయ్ అనింది. చూడండి. ఉప్పు లేదా అమ్మమ్మ? అయ్యేదనే. గాయస్, నేను ఇడ్లీ తిని మా తను బాబాయ్ నన్ను స్కూల్కి ఇడిచొద్దురా బాబాయ్ అంటే నేను స్కూల్కి వదలడానికి వెళ్తున్నా. ఏం తను, మీ స్కూల్లో బాగా టీచర్స్ బాగా చెప్తారా, లేకుంటే ఏమన్నా అల్లరి చేస్తావా నువ్వు, కొడతారా కొట్టరా నిన్ను అని అడుక్కుంటూ వెళ్తున్నా. చూడండి, అంతలోపే స్కూలు వచ్చేసింది. అక్కడే ప్రైవేట్ స్కూల్లో మా తను చదివిస్తున్నారు మా నడిపత్త మా నడిపమామ. చూడండి మా తను స్కూల్ ఎలా ఉందో. Shri Sai Vidyanikethan school, private school. ఇక్కడ 5 వరకు మాత్రమే ఉంది స్కూల్. పిల్లలు చూడండి, డ్రెస్ ముగ్గురు కలిసి తొడిగిస్తున్నారు కదా. ఇక్కడ చూడి, ఉజ్వల, ఇక్కడ చూడి. ఊరికి పోయేస్తాను, ఈడే ఉండు, అత్తోళ్ళద్దా. Bye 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 bye. ఊరికి పోయేస్తా గా. ఇక్కడ చూడు నాన్నా. గాయ్స్, నేను, నా కూతురు, నా బామర్ది శేఖరు ముగ్గురు కలిసి శివాలయం దేవాలయానికి వెళ్ళాలని రెడీ అవుతున్నాము. చూడండి, నా కూతురు కూడా రెడీ అవుతున్నారు. ముగ్గురు కలిసి రెడీ చేస్తున్నారు. చాలా అల్లరి పిల్ల నా కూతురు. అస్సలు ఒకరు మాత్రం పట్టుకోలేరు. అందుకే ముగ్గురు కలిసి డ్రెస్ వేపిస్తున్నారు. చూడండి ఎలా అల్లరి చేస్తుందో వాళ్ళ అత్త దగ్గర. వాళ్ళ అత్త తిడుతూ కొడుతూ డ్రెస్ వేయించింది. పాపం నా కూతురు ఏడుస్తుంది. వాళ్ళ అత్త ఏమో తిట్టినట్లుంది కావచ్చు, అందుకనే ఏడుస్తుంది. నేను రా ఉజ్వల, ఏడవకు. మేము శివాలయం దేవాలయం దగ్గరకు బయలుదేరుతున్నాము. నా శేఖర్ బామర్ది, అలాగే నేను, నా కూతురు ముగ్గురు కలిసి వెళ్తున్నాము. చూడండి ఎంత గట్టిగా పట్టుకునిందో బైక్ను. అబ్బా, కింద పడతాననే భయం కూడా లేదు. ఇప్పుడు మీకు చూపిస్తున్న శివాలయం గుడి చూడండి ఫ్రెండ్స్. ఇదే గాయ్స్ ఘటస్తంభం శివుని గుడి ముందర చూడండి. మొన్న పండుగ జరిగింది, మేము రాలేదు. ఈరోజు వచ్చా నేను. చూడండి దేవాలయం ఎలా ఉందో. ముందర పోసగరా. గాయ్స్, మేము వెళ్ళేసరికి శివాలయం గుడి తలుపులు వేశారు. మేము బయట నుంచే మొక్కుతున్నాము. నేను, పాప. చూడండి ఎలా మొక్కుతున్నాము. శివుని గుడి ముందర నంది సూపర్గా ఉంది, భలే ఉంది నంది. చూడండి, నందికి నేను, చిన్న పాప మొక్కుతున్నాము. అలాగే ఇక్కడ దర్శనం చేసుకొని గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో గుడి.
స్థలముంటే బాగుంటుంది.
మామూలు. ఉజ్వల, మొక్కు స్వామిని మొక్కు. మొక్కు నాన్న, మొక్కు.
మొక్కు స్వామిని, మొక్కు స్వామి, మొక్కు. గాయ్స్, ఇక్కడ ఒక నెల ముందర ఈ ఊరిలో పెద్ద పండుగ జరిగింది. ఆ పండుగ కొత్త శివాలయము, కొత్త ఘటస్తంభము నిలబెట్టారు కాబట్టి జరిగింది. ఇక్కడే పాత శివాలయాన్ని తొలగించి కొత్త శివాలయం దేవాలయాన్ని కట్టించడం జరిగింది. మేము కొన్ని కారణాల వల్ల రాలేకపోయాము. అందుకని నేను నా కూతురు ఇప్పుడు వచ్చి శివాలయాన్ని దర్శించుకున్నాము. చాలా సూపర్గా ఉంది ఇక్కడ మాత్రం గుడి. ఏమంటే కొద్దిగా స్థలం తక్కువగా ఉంది. ఉన్నంత స్థలంలోనే సూపర్గా కట్టించారు ఇక్కడ పెద్దలు. భలే ఉన్నాయి ఇక్కడ నంది, ఘటస్తంభము. లోపల బీగాలు వేశారు కాబట్టి మేము లోపలికి వెళ్ళలేదు. బయట నుంచే మేము చూశాము, దర్శించుకున్నాము. గాయ్స్, లోపల శివలింగం ఎలా తేజస్సుగా ఉందో చూడండి. అబ్బా, సూపర్ సూపర్గా ఉంది శివలింగం లోపల. చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి శివలింగాన్ని. ఇక్కడ నాగప్పల్ని ప్రతిష్ఠించారు. గాయ్స్, అక్కడి నుంచి మేము శివాలయం దగ్గర నుంచి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి మేము ఊరికి వెళ్తున్నామంటే మా నడిపత్త వాళ్ళు, మా నడిపి మామ, నా బామర్ది శేఖరు నా కూతుర్ని ఎత్తుకొని ముద్దులాడుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఊరికి వెళ్తున్నామంటే అందరూ వచ్చి మమ్మల్ని పంపిస్తారు. తన్న ఎడం కాలుతుందన్న. ఎవరిని? ఆ? ఇక్కడ చూడు నాన్న. అప్పుడు నా పెళ్ళకు దండిగా ఇస్తుండ్రేమో కదా దుడ్లు. ఇక్కడ చూడు నాన్న.
అది లా ఉంది. ఈడవేంది పెద్దమ్మా?
ఇక్కడ చూడు నాన్న. ఉజ్వల పువ్వు ఇచ్చింది కదా అవ్వ? ఇద్దరిని ఇడిసొస్తావా?
నువ్వు అటు శేఖర్ ఆలయం దుర్గసన్నారం మీద మనం తక్కువ పోయినాక పోయినాక 2 గంటలకు పోదామన్నా.
ఏమో ఏడిపించలేవు ఉజ్వలక్కని. బాయ్ బాయ్ చెప్పు. ఓకే, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. పోండి మామ. బాయ్, టాటా టాటా.
టాటా టాటా. గైస్, మేము వెళ్తున్నామని మా అత్తగారు టమాటో గుజ్జ, వైట్ రైసు, చపాతీలు, అలాగే అప్పడాలు చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టమాటో గుజ్జ రెడీ, ఇక్కడ చపాతీలు, అలాగే వైట్ రైసు, అప్పడాలు, పెరుగు ఇవన్నీ తెచ్చిపెట్టారు. ఇవన్నీ తిని మేము బయలుదేరాలి కాబట్టి బాగా తిన్నాను నేను. గాయ్స్, మా మామ పొలానికి వెళ్ళాడు. మేము ఊరికి వెళ్తున్నాం కదా, పిలుచుకురావడానికి వచ్చాను. మా మామ పొలం దగ్గరలోనే ఉంది ఊరికి. అక్కడికి నేను వెళ్ళి మా మామని పిలుచుకొస్తున్నాను. చూడండి, అక్కడ పండు మిరప వేసినాడు కొంత భాగము. అక్కడ వస్తున్నాడు మిరపకాయలు మోసుకొని. మాకి ఊరికి తీసుకెళ్ళాలని సంచి నిండా తెస్తున్నాడు. చూడండి, కొంత భాగం ఎండుమిరప, కొంత భాగం సోలాకాయ. ఇక్కడ వీళ్ళకు కాలువ నీళ్ళు వస్తాయి, అలాగే బోరు భూమి కూడా ఉంది. ఇక్కడ ఎప్పుడు పంటలు పచ్చగా ఉంటాయి. మా సైడ్ మాత్రం ఎప్పుడు ఒక పంట మాత్రమే, ఎందుకంటే వర్షాలు వస్తే పంట, లేకుంటే లేదు. ఇక్కడ అలా లేదు, ఎప్పుడు పనులే ఉంటాయి ఇక్కడ. చూడండి గైస్, నేను బైక్ మీద వచ్చాను. నా భార్య, చిన్న పాప ఇద్దరు కలిసి బస్సులో వస్తున్నారు. నేను వాళ్ళు వచ్చేలోపు నేను ముందుగానే వచ్చాను ఎమ్మిగనూరుకు. ఇక్కడ వచ్చి పానీపూరి తిన్నాను. చూడండి, పానీపూరి ఇక్కడ సూపర్. బస్ స్టాండ్ దగ్గరే ఉంది ఇది పానీపూరి సెంటర్. నేను పానీపూరి తినేలోపు నా భార్య బస్సు ఎమ్మిగనూరు బస్ స్టాండ్లోకి వచ్చింది. మరలా నేను ఆ బస్ స్టాండ్ నుంచి ఆదోని బస్ స్టాండ్కు బస్సులోనే ఎక్కించా చిన్న పాపను, నా భార్యను. వారి వెనకాలే నేను కూడా వెళ్ళాను. కావున ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.